है उसको तमिल हिंदी नहीं मालूम है ना, इसलिए बता देता है।
अच्छा।
एक रूम देता है, बाइक पार्किंग देता है, आराम से करो।
हम्म। हम्म। कितना कॉस्ट है?
इधर स्टार्टिंग थाउजेंड टू हंड्रेड में मिलता है, थाउजेंड फाइव हंड्रेड में मिलता है, थाउजेंड एट हंड्रेड मिलता है।
नहीं, ऑनलाइन में तो और कम में।
हाँ?
ऑनलाइन में तो ऐसा चार सौ रुपये में है अभी बुक करने के लिए।
कितना में
चार सौ रुपये में।
आपका बाइक पार्किंग करने के लिए सौ रुपया चाहिए। किधर भी जाने का तो किधर भी जाने का तो आपका बाइक इधर Kodaikanal ये bike three lakhs four lakhs आ जाएगा।
हम्म, इससे पहले मैं आया हूँ।
वो बाइक पार्किंग करने के लिए सौ रुपया पूछेगा किधर।
मैं इससे पहले आ चुका हूँ।
सौ रुपया बाइक हो गया तो ऑनलाइन में देख लो। चार सौ रुपया का रूम नहीं मिलेगा तो मेरा पास फोन करो, मैं लोकेशन देता है।
हम्म। हम्म।
पाँच सौ रुपया का रूम देता है, चार सौ रुपया का नहीं पड़ेगा हमें किधर भी नहीं।
अच्छा। ठीक है।
बाइक पार्किंग करने के लिए अच्छा जगह देता है, एक रूम देता है कॉमन, एक रूम देता है, आराम से ठहरो।
हम्म। ओके।
कल मॉर्निंग होटल को नौ दस बजे खाली करके आप किधर भी जाने चले जाओ, फिर वापस चलो।
అట్టుంటుంది మనతోటి. లేకపోతే పన్నెండు వందలు పదిహేను వందలు మనమే బడ్జెట్ పద్మనాభం అంటే మన దగ్గరనే పైసలు వసూలు చేయాలని చెప్పేసి చూస్తారు. మ్యాక్సిమం ఏడు వందల కన్నా ఎక్కువ పెట్టాం మనం రూమ్కి. సో ఫైనల్గానైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే మనకి రూమ్ దొరికినట్టే. పైకి పోయిన తర్వాత కాల్ చేయమన్నాడు. ఒకవేళ ఫస్ట్ అయితే మనం చూద్దాము అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ ఎట్లుందో చూసిన తర్వాత దొరకకపోతే కాల్ చేసి చూద్దాము, ఆ రూమ్ మంచిగా ఉంటే అందులోకి వెళ్ళిపోయి ఈరోజు నైట్ అయితే అక్కడే స్టే చేద్దాం. మధ్యలో మనం వెళ్తున్న దారిలో ఎక్కడన్నా క్యాంపింగ్ కూడా వేసుకొని స్టే చేయొచ్చు అనే స్పాట్ మనకి ఏదైనా దొరికితే క్యాంపింగ్లోనే స్టే చేద్దాం. సో ఫైనల్గా రూమ్కి అయితే వచ్చినాము. నైట్ టెన్ థర్టీ అవుతుంది. బయటనైతే మొత్తం ఆల్మోస్ట్ అన్ని షాప్స్ అయితే క్లోజ్ ఉండే. సో ఇప్పుడైతే రూమ్కి వచ్చేసినాం. ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం కుకింగ్ చేసుకొని తినేసి పడుకొని పొద్దుగాల మళ్ళీ రైస్ మంచిగా డ్రై ప్రాన్స్ కర్రీ ఈ రెండు అయితే కుక్ చేద్దాం అనుకుంటున్నా. ఈ రెండు కుక్ చేసుకొని మంచిగా తినేసి మస్తు రెస్ట్ తీసుకోవాలి ఈరోజు అయితే. మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా రైడింగే అయింది.
నైట్ అయితే మస్తు రెస్ట్ తీసుకున్నాం, మస్తు మంచిగా వండుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఇక పొద్దున్నే లేచి ఇక్కడ దగ్గర Coaker's Walk అని ఒక ప్లేస్ ఉంది. It's a beautiful place. ఇక లేచి రెడీ అయ్యి అక్కడికి వెళ్ళిపోదాం. సో ఇదే కోకర్ వాక్స్. సో ఇది వచ్చేసి మన రూమ్కి కూడా దగ్గరలోనే. అండ్ ఇంకొకటి చెప్పాలంటే Kodaikanal మెయిన్ బస్ స్టాప్ నుండి ఇది జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడ Kodaikanal వచ్చిన తర్వాత వచ్చినప్పుడు ఫస్ట్ ఈ ప్లేస్ అయితే విజిట్ చేయాలి. అర్లీ మార్నింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ ప్లేస్ ఎలాగుంటుంది అనేది ఇప్పుడు మనం లోపలికి వెళ్తూ వెళ్తూ దాని గురించి మాట్లాడుకుందాం. అండ్ నేను విజువల్స్లో కూడా చూపిస్తాను ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్పేసి. ఈ వాక్ స్ట్రెచ్ వచ్చేసి మొత్తం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఒక్క కార్నర్ నుంచి ఇంకో కార్నర్కి టూ సైడ్స్ మనకి ఎంట్రీ ఉంటుంది, ఎగ్జిట్ ఉంటుంది. సో మధ్య మధ్యలో మనకి లెఫ్ట్ సైడ్లో ఇలాగ స్టాల్స్ ఉంటాయి. ఇక్కడ వెదర్ ఎలా ఉంటుంది అంటే గంటకు ఒకసారి చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి మొత్తం మంచు అనేది మొత్తం కప్పి అసలు వ్యూ అనేది ఏం కనిపించదు. అటు సైడ్ ఉన్న కొండలు అసలు మొత్తం మొత్తం క్లౌడ్స్ అనేటివి బ్లాక్ చేస్తాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఎలాగా అంటే ఎంత క్లియర్ స్కై ఉంటుందంటే అక్కడ సైడ్ ఆహా అప్పుడప్పుడు ఆ క్లౌడ్స్ మనం తాకుతూ వెళ్తూ ఉంటే ఏమని ఉంటుంది అసలు, మస్తు ఉంటుంది. సో అప్పుడప్పుడు ఇలా క్లౌడ్స్ మనం టచ్ చేస్తూ వెళ్తుంటాయి అన్నమాట. ఇవి చూస్తుంటే నాకు నా స్కూలింగ్ డేస్ గుర్తొచ్చినాయి. నేనైతే చిన్న ఉన్నప్పుడు మస్తు కొనుక్కొని తింటుండే ఇవైతే. అప్పుడు ఐదు రూపాయలకు ఒక మొత్తం ఒక ప్యాకెట్ వచ్చేస్తుండే.
ఇది కూడా Earlier I gave twenty. Thanks.
Next visit వచ్చేసి lake view point. Stay tune to my channel and please subscribe the channel.